మామ రోహిత్ విరాట్ రీఎంట్రీపై ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ ఆశల్ని ఆవిరి చేస్తూ లేటెస్ట్ అప్డేట్ ఇచ్చింది BCCI. బట్ దీని వెనుకున్న అస్సలు కారణం తెలిసాక ఓకే రీఎంట్రీ లేట్ అయినా పర్లేదు, అది మాత్రం మనకి ముఖ్యం బిగులు అనిపించింది మామ. మరి ఆ అసలు కారణం ఏందో మాట్లాడుకుందాం. రోహిత్ విరాట్ టీ ట్వంటీ ఫార్మాట్ కి రిటైర్మెంట్ ప్రకటించారు. దీంతో శ్రీలంకతో ఆడే ఓడిఐ సిరీస్ లో వీళ్ళ ఎంట్రీ ఉంటదని ఎన్నో ఆశలు పెట్టుకున్నా మామ. ఎందుకంటే వీరిద్దరూ లేకుండా Team India ని అసలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నా మామ. ఎప్పుడెప్పుడు వీరిద్దరిని చూడాలా అని ఈగర్లీ వెయిట్ చేస్తుంటే శ్రీలంక సిరీస్ కి వీరిద్దరికి రెస్ట్ ఇస్తున్నాం అని చెప్పి BCCI పెద్ద బాంబే పేల్చేసింది మామ. ఈ న్యూస్ తెలిసినాక నేనైతే షాక్ మామ. అయితే దీని వెనక రెస్ట్ ఇవ్వడం ఒక్కటే కారణం కాదని రెండు అతి పెద్ద ఐసీసీ ట్రోఫీలే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిసింది మామ. అవును మామ, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఛాంపియన్స్ ట్రోఫీ ఉంది, అది ఓడిఐ ఫార్మాట్లోనే ఉంది. దీనికోసం రోహిత్ సారథ్యంలోని Team India కప్ కోసం పోరాటం చేస్తుంది. ఇక ఆ తర్వాత జూన్లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఉంది. మనం ఫైనల్ కి క్వాలిఫై అయితే అంటే అయితేంది కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం టెస్ట్ ఫార్మాట్లా మనమే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాం. ఇక ఆ ఫైనల్ కి ముందు ఆస్ట్రేలియా తోటి ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్, న్యూజిలాండ్ తోటి మూడు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. అక్కడ గెలిచినామంటే ఫైనల్ అడుగు పెట్టుడే. గత రెండు ఫైనల్స్ ఓటములను మర్చిపోయేలా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలుసుడే. ఏమంటారు మామ? మరి ఇవి సాధ్యం కావాలంటే రోహిత్ విరాట్ లాంటి బిగ్ ప్లేయర్స్ కి సరైన విధంగా రెస్ట్ ఇవ్వాలి. అందుకే BCCI ఇలాంటి నిర్ణయం తీసుకుంది. మరి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన విశ్వ విజేతలు ఛాంపియన్స్ ట్రోఫీని, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్స్ ట్రోఫీని గెలిస్తే ఎట్లుంటదో ఒక్కసారి ఊహించుకోండి మామ. నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఉంటది కదా. మరి ఈ కల సాకారం కావాలని గట్టిగా కోరుకునే team India die hard fans జై హో Team India అని కామెంట్ చేయరు మామ. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you thank you thank you మామ.